Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం దొనకొండ మండలంలోని వద్దిపాడు, కలువేపల్లి, సంగాపురం, వీరపల్లి, మంగినపూడి గ్రామాలలో సోమవారం దర్శి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల శంఖారావం నిర్వహించడం జరిగింది.
సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ దొనకొండ మండలాన్ని కరువు నివారణ ప్రాంతంగా మార్చే బాధ్యతను నేను తీసుకుంటానని, తాగు సాగునీటి కష్టాలు తీరుస్తానని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి హామీ ఇచ్చారు. అలాగే వెలుగొండ నీటిని దొనకొండకు రప్పిస్తే సాగునీటి కష్టాలు తీరుతాయని, ఈ విషయాన్ని మనం కాబోయే ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడికి దర్శి వచ్చిన సందర్భంలో నేను విన్నవించడం జరిగిందని ఆమె అన్నారు. అంతేకాకుండా కృష్ణా, గోదావరి వృధా జలాలను వాడుకుని వెలుగొండ ప్రాజెక్టును నీటి కుండలా మార్చి దొనకొండ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తానని దర్శి సభలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు మాట ఇచ్చారని ఆమె అన్నారు. దొనకొండను పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పాటు అందించేందుకు మీ ఆడబిడ్డగా, మీ ఇంటి బిడ్డగా, మీ తోబుట్టువుగా, మీ అక్కగా, మీ చెల్లిగా, మీ కుటుంబ సభ్యురాలిగా మాట ఇస్తున్నాను. గొట్టిపాటి ఆడబిడ్డగా చెబుతున్నాను. నన్ను ఆశీర్వదించండి, అభిమానించండి. సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవించుకుంటున్నామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం, గెలిపిద్దాం, గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.